Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే మేము medaram వెళ్ళినప్పుడు వీడియో అనమాట. లాస్ట్ సాటర్డే అయితే వెళ్ళాము. అదే అండి, సమ్మక్క తల్లి ఈవినింగ్ అయితే మళ్ళీ తిరిగి వెళ్తుంది అనగా మార్నింగ్ అయితే దర్శనానికి వెళ్ళాము. బస్సులో ఉన్నప్పుడు అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఆల్రెడీ అత్తమ్మ వాళ్ళు టెన్ డేస్ నుంచి అక్కడనే షాప్ పెట్టుకొని ఉన్నారనమాట. ఇప్పుడు మనం పోయి అలా జాయిన్ కావడమే. మా అక్క వాళ్ళు కూడా వచ్చేసిర్రు ఆల్రెడీ. ఆ ముందు టూ డేస్ ఉన్నంత రష్ ఆ సాటర్డే రోజు లేరనుకుంటా, అందుకే అట్లా ఖాళీగా ఉంది. బస్ దిగి అయితే నడుచుకుంటూ పోతున్నాం.
chutki medaram jatara వచ్చేసాం. బాగా కొడుతుందిరా.
బస్సు దిగి ఆటో ఎక్కి అయితే జంపన్నవాగు దగ్గరకు వచ్చేసినాం. ఆల్రెడీ అత్తమ్మ వాళ్ళును అక్క వాళ్ళు కూడా ఇక్కడికే వస్తా అన్నారు, అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం.
మనం జంపన్నా కష్టం కదా ఇటు.
చుట్కీను బబ్లీస్ మా కోడలు వల్ల చిన్న బిడ్డదైతే మొక్కు ఉంది ఎంటికలు ఇవ్వడం. అదైతే ఫస్ట్ ఇచ్చిన తర్వాత జంపన్న వాగుకి స్నానానికి అయితే పోతాం. సైలెంట్గా కూర్చొని ఎట్లా చూస్తుందో చూడండి. chutki కూడా అప్పుడు నైన్ మంత్స్లో తీసినప్పుడు చాలా సైలెంట్గా కూర్చొని నా పుస్తల తాడుతో ఆడుకుంది. ఇప్పుడు ఎట్లా రచ్చ చేసిందో చూడండి మీరే. మామయ్య దగ్గర ఆగుతలేదని నేనే వెళ్ళి ఎత్తుకొని కూర్చున్నాను.
రైట్ నీ నీ ఫోన్ మనం పప్ప రైమ్స్ పెట్టుకున్నా.
అబ్బో, ఆమె మంచిగా ఆగింది.
కూర్చో.
చూశారు కదా, ఫోన్ ఇచ్చి రైమ్స్ పెట్టిన పెద్ద యూజ్ ఏం లేకుండే. మేము ఆమె ఏడుస్తుంది అనే టెన్షన్లో ఆ ఎంటికలు తీసేట ఆయనకి పిలక తిరుపతి కోసం పుట్టు వెంట్రుకలు ఉంచిందనమాట. అది తీయద్దని చెప్పడం మర్చిపోయాము. నేను చెప్పేసరికి ఆయన ఫస్ట్ ఫస్టే పిలక తీసేసిండు అనమాట. అది ఒక పెద్ద మిస్టేక్ జరిగింది ఆ రోజు. మా అన్న చూడండి. జంపన్న వాక్ అయితే వచ్చినాం. ఇక్కడ అయితే అత్తమ్మకును పెద్దమ్మ వాళ్ళకైతే దేవుడు వస్తది. దేవుడు వచ్చినప్పుడు అడిగినాం, తిరుపతిలో ఇవ్వడానికి ఉంచిన chutki పుట్టు వెంట్రుకల పిలక అయితే పోయింది, తప్పైంది, ఏం చేసుడు అని అడిగినప్పుడు ఈసారి తిరుపతి పోయినప్పుడు అయితే chutki నేను బావ ముగ్గురం గుండు చేసుకోవాలని అయితే చెప్పింది. నేను గుండు చేసుకోను కత్తెరలితా అని అన్నా కానీ ఎంతకు ఒప్పుకోలే. ఈసారి పోయినప్పుడు అయితే ముగ్గురం గుండు చేసుకోవాలన్నమాట.
సీనన్న జరుగుమా సీనన్న ఏమంటాను?
జంపన్న వాగులో స్నానాలు చేసుడు అయిపోయిన తర్వాత ఇక బంగారం జోకియడానికి అయితే వచ్చినాం. మా కోడలు వాళ్ళ ఇద్దరు పిల్లలది బంగారం జోకియడం ఉంది, ఇంకా chutkiది కూడా జోకియడం ఉంది. ఎవరు పుట్టినా వాళ్ళ ఎత్తు బంగారం ఇస్తా అని అత్తమ్మ మొక్కింది, అందుకే chutki కూడా ఇయ్యడమే బంగారం. పిల్లలతోని జాతరలో అంత ఈజీ కాదు. యాక్చువల్గా ఏమైందంటే బంగారం పెట్టే కొద్దీ అది పైకి లేస్తుంది కదా తరాజు, ఎక్కడ పడిపోతున్నా అని డింపుల్ ఏడుస్తుంది అనమాట.
అది పైకి లేస్తా అంటే భయపడతాను. ఆమె పడుతుందని భయపడుతుంది అంతే.
అక్కను చూసి చెల్ల కూర్చోబెట్టక ముందు నుంచే ఏడుస్తుంది. డింపుల్ బబ్లీది అయితే అయిపోయింది. Now it's time to Chutki.
Chutki
చుట్కీని వాళ్ళ నాన్న కూర్చోబెడుతున్నాడు, సైలెంట్గానే కూర్చుంది చూడండి.
కూర్చో కూర్చో. Very good.
బంగారం ఎత్తుకొని అయితే షాప్ దగ్గరికి వెళ్తున్నాము. అంతా అక్కడ పెట్టేసి ఆ అమ్మవారికి వేయడానికి అయితే కొంచెం తీసుకెళ్దామని అక్కడైతే పెట్టడానికి వెళ్తున్నాము. వీళ్ళంతా ఎవరని అనుకుంటున్నారా? వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్సే, మా చుట్టాలందరూ. జాతర కాబట్టి అందరం ఒకటేసారి మొక్కులు పెడదామని అయితే అందరం గ్యాదర్ అవుతాము ఎవ్రీ ఇయర్. మన chutki గాడు చూడండి ఎట్లా చూస్తున్నాడు, సెకండ్ టైం గుండు అయిన chutki. అందరం కలిసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి పబ్లిక్ బాగానే ఉన్నారనమాట, అందుకే ఎక్కువ వీడియో తీయడానికి కాలేదు, కొద్ది కొద్దిగా వీలైనంత వరకు అయితే తీశాను. చూసారు కదా ఎంత పబ్లిక్ ఉన్నారో. దర్శనం అయిపోయింది. గద్దెల దగ్గర పెద్దమ్మకున్న అత్తమ్మ వాళ్ళకైతే దేవుడు వచ్చింది. దర్శనం అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ కోని మొక్కి అయితే వండుకొని తినేవాళ్ళం. బట్ ఈ ఇయర్ సాటర్డే రావడంతో సాటర్డే ఇంట్లో ఎవరు తినరని చెప్పేసి అయితే అందరం రిటర్న్ అయిపోయాం. దేవుళ్ళు వచ్చి మంచిగా సంబరంగా అయితే ఎగిరినాయి అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.